వాడికి వేడికి డబ్బుల దాడికి దోపిడి దొంగలు దద్దరిల్లాలా కొట్టు కొట్టు.
చిరునవ్వు తెచ్చనే. అరే రైతు బంధు పథకం వచ్చనే. అరే ఆకులు రాలిన చెట్టుకు కొత్త చిగురు మొలిచినట్టు, ఆకులు రాలిన చెట్టు కొత్త చిగురు మొలిచినట్టు.
70 చైర్స్ వేయాలి పైన. ఏం చేస్తారు? దయచేసి అందరు కూడా ఈ లెఫ్ట్ సైడ్ లో ఉన్న చైర్స్ లో వచ్చి కూర్చోండి. ఈ చైర్స్
అధికారంలో ఉన్నప్పుడు గడ్డి వీకిండ్రా, గుడ్డి గుర్రాలకు పళ్ళు దోమిండ్రా, ఏమయ్యా ప్రతిపక్ష నేతలారా, ఆహో అరే ఏమయ్యా ప్రతిపక్ష నేతలారా, అగుపిస్తలేదా తెలంగాణ అభివృద్ధి, ఏమయ్యా కాంగ్రెస్ నేతలారా, అగుపిస్తలేదా తెలంగాణ అభివృద్ధి, ఏమయ్యా కాంగ్రెస్ నేతలారా.
తెలంగాణ రాష్ట్రం గర్వించేటువంటి నాయకులు మన ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. అంటే 58 ఏళ్ళు పరిపాలన చేసిన టీడీపీ కాంగ్రెస్ కూటమి కట్టి ఒకవైపు, 15 ఏళ్ళు పోరాడి తెలంగాణ సాధించి మీ ఆశీస్సులతో 4 సంవత్సరాలు పరిపాలన చేసిన టీఆర్ఎస్ ఒకవైపు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజల ఇష్ట ప్రకారం పార్టీలు గెలిస్తే బ్రహ్మాండంగా ప్రజల కోరికలు నెరవేరుతాయి. ఆ డెసిషన్ మీరు తీసుకోవాలని చెప్పి ప్రార్థిస్తాము. అదేవిధంగా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇండియాలో ఎక్కడ లేవు, ఏ రాష్ట్రంలో కూడా లేవు. అది పెన్షన్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, మీ కళ్ళ ముందరనే ఉన్నాయి. కానీ విని ఎరగని పనులు జరుగుతున్నాయి. మన దురదృష్టం ఏంటంటే ఈ దేశంలో సోకాల్డ్ నేషనల్ పార్టీ, జాతీయ పార్టీ అని చెప్పుకునే వాళ్ళు పచ్చి అబద్ధాలు మాట్లాడతారు. నరేంద్ర మోడీ నిజామాబాద్లో తెలంగాణలో కరెంట్ చక్కగా లేదు అని మాట్లాడతారు. ఈరోజు మీ అందరికి తెలుసు, ఆడపిల్ల పెళ్ళైతే ఒక 1,00,116 ఇస్తారని మనం అనుకున్నామా? ఏ ప్రభుత్వం అని ఇచ్చిందా? ఇస్తారా? ఇండియాలో ఎక్కడైనా ఇస్తారా? ఆలోచన చేసిండ్రా? ఇట్లా కరెంటు మంచిగా చేసుకున్నాం, సంక్షేమం చేసుకుంటున్నాం, వృత్తి పని వాళ్ళని నిలబెట్టుకున్నాం, సింగరేణి కార్మికులు కూడా మునుపటి కంటే ఎన్నో రెట్లు బోనస్ ఎక్కించుకున్నాం, ఆదుకుంటున్నాం. నేను సింగరేణి కార్మికులకు ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా, కొంతమంది గోల్మాల్గా ఏదో చెప్తే నమ్మద్దు. కేసీఆర్ మీ బిడ్డ, ఏ రోజుకైనా సింగరేణి కార్మికుల మేలు కోరుతాం తప్ప ప్రాణం పోయినా మీకు నష్టం రానియను.
అది ఏ రకంగానైనా కావచ్చు. దుర్మార్గులు ఇదే కాంగ్రెస్ వాళ్ళు నేను డిపెండెంట్ ఉద్యోగాలు ఇస్తే కోర్టుకు పోయి స్టే తెచ్చారు దుర్మార్గులు. మీకు తెలుసా విషయం? మరో రూపంలో దాన్ని ఇస్తా ఉన్నాం ఈరోజు. మీకు సంబంధించిన బోనస్ కావచ్చు, మరొకటి కావచ్చు, అన్నింటినీ కూడా మీకు ఈరోజు సదుపాయం చేస్తా ఉన్నాం, చేస్తాం డెఫినెట్గా. ఏంది అంత నీకు అంత గడబడేందంటే, నాకు 100 కోట్లతో అయితే ఓ లిఫ్ట్ కావాలని చెప్పి ఆ ఊరు పేరేందో పాలకుర్తి మండలం కాలువ ఆయకట్టు భూములే కానీ పారతలేవు. ఆయన బాధ ఏంటంటే గోదావరిలో నీళ్ళు ఉన్నాయి, ఎల్లంపల్లి నీళ్ళు మాకు కావాలి. కొట్లాడి నన్నే తీసుకొచ్చి ఫౌండేషన్ స్టోన్ ఇప్పుడు పని జరిపిస్తా ఉన్నాను. ఇంకో 5-6 నెలలు అయిపోతాయి పనులు, బ్రహ్మాండం నీళ్ళు వస్తాయి. ఒకనాడు ఆయన మీరు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే గెలిపించింది, మున్సిపల్ చైర్మన్ గెలిపించిన సేవలు, మీ సేవలు, ఆయన సేవలు చూసి మెచ్చుకొని మీరు ఆ రోజు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే గెలిపిస్తే తర్వాత మేము పికప్ చేసి రిక్వెస్ట్ చేసి అలా టీఆర్ఎస్ నాయకుడిగా పనిచేస్తూ ఉన్నాడు. విద్యార్థి కూడా ఒక ఇంజనీరు, స్పష్టత ఉన్న వ్యక్తి, అనేక విషయాల్లో నాకు మంచి సలహాలు చెప్తుంటారు, నాకు రైట్ హ్యాండ్గా ఉంటారు. నేను మీకు ఒకటే మాట మనవి చేస్తా ఉన్నాను, నాకు అత్యంత ఆప్తుడు, ఆత్మీయుడు కాబట్టి మీరు పెద్ద మేయర్తో దయచేసి ఆయన గెలిపించండి.